chilakada dumpalu హెల్త్కి చాలా మంచివండి. పిల్లలకి కూడా మీరు ఇవి చేసి పెడుతూ ఉండాలి. ఇక ఈ రెసిపీ విషయానికి వస్తే ఎక్సలెంట్ రెసిపీ. పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరూ ఇష్టపడతారు. చాలా చాలా హెల్దీ కూడా. నేను వీడియోస్ అస్సలు ల్యాగ్ లేకుండా, అంటే సోది చెప్పకుండా ఫాస్ట్గా కంటెంట్ కంప్లీట్ చేసేస్తాను కాబట్టి కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా chilakada dumpalu తీసుకొని ఉడకబెట్టండి. జస్ట్ 2 విజిల్స్ వస్తే చాలు, చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు పొర తీసేసి చల్లారనిచ్చిన తర్వాత ఈ విధంగా మ్యాష్ చేసేసుకోండి. లేదా చేత్తో అయినా సరే మెత్తగా నొక్కేయచ్చు. అవి అక్కడక్కడ పీచు పదార్థంలా కనిపిస్తుంది, ఏం పర్వాలేదు, అది కూడా హెల్త్కి మంచిదే. ఇప్పుడు క్వాంటిటీ చూడండి. chilakada dumpa మిశ్రమం ఎంత ఉందో దానికంటే తక్కువగా గోధుమ పిండి తీసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేయండి. 2 స్పూన్స్ బెల్లం పొడి వేయండి, మెత్తగా చేసిన పొడి వేయండి. ఇప్పుడు కొంచెం నీళ్లు జల్లి మెత్తగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా ముద్దలాగా తయారైంది కదా, దీన్ని ఒక అరగంట సేపు మూత పెట్టి వదిలేయండి. అరగంట తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ బాగా కలపండి. ఏమైనా చిన్ని చిన్ని బెల్లం ముక్కలు ఏమైనా ఉంటే కలిసిపోతాయి. బాగా కలిపిన తర్వాత ముద్దని ఉండలు చేసుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకోండి. నెయ్యి సహాయంతో ఈ విధంగా చపాతీలా ఒత్తుకోండి. ఇప్పుడు ఒక బాక్స్ మూత కానీ డిష్ మూత కానీ తీసుకొని ఈ విధంగా బోర్లించి చుట్టూ ఉన్నదంతా తీసేయండి. ఈ విధంగా చక్కగా రౌండ్గా వస్తాయన్నమాట. ఇవి చేసేయడం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, అచ్చం చపాతీలాగే ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి నీట్గా. ఇప్పుడు నెయ్యి తీసుకోండి. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఈ నెయ్యి వేసేయండి, ఎక్కువగా అవసరం లేదు, ఒక చిన్న గ్లాసు ఉన్నా సరిపోతుంది. ఆ నెయ్యి బాగా మొత్తం అంతా కరిగిందాకా వేడెక్కే వరకు ఉంచి ఇందులో పూరీల్ని వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా పొంగి మామూలు పూరీలు ఎలా ఉంటాయో అలాగే వస్తున్నాయి. కాకపోతే కొంచెం స్మూత్గా ఉంటాయి అంతే. ఈ నెయ్యి కూడా ఎక్కువేమీ పీల్చేయలేదు, సరిపడా పీల్చుకొని చక్కగా పూరీలు అయితే తయారైపోయాయి. ఇప్పుడు ఒక అర లీటర్కి తక్కువగా పాలు తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో పోసి సిమ్లో ఉంచండి. ఈలోపు మనం 3 ఖర్జూరం తీసుకొని ఖర్జూరం పళ్ళని వాటిని చిన్న చిన్ని ముక్కలుగా కోసుకోండి. ఇవైతే ఒరిజినల్ ఖర్జూరం అని షాప్లో అమ్ముతుంటే తీసుకున్నాము. కాస్ట్ కొంచెం ఎక్కువ అనమాట. పాకం లాంటివి అలా ఏమి ఉండవు, చక్కగా కాయల్లా ఉంటాయి. నేను ఒక 3 తీసుకొని అవి బాగా చిన్న చిన్న ముక్కలు కోసిన తర్వాత సగం పాలు మరిగిపోయిన తర్వాత అందులో వేసేసుకొని ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి నేను తిప్పుతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ కోవాలాగా తయారైపోయింది. ఈ కోవా మిశ్రమాన్ని మనం తయారు చేసి పెట్టుకున్న పూరీల మీద వేయాలి. ఈలోపు కొంచెం యాలకి పొడి కూడా వేసేసి తిప్పేయండి. ఇప్పుడు ఆ కోవా మిశ్రమాన్ని ఆ పూరీల మీద అలా స్ప్రెడ్ చేయండి, అంతే. ఇవి రెడీ అయిపోయాయండి. ఇంకా దీని టేస్ట్ ఎంత బాగుందో ఇంకా నాకు మాటలు లేవు. ఎందుకంటే chilakada dumpa చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అందులో కొంచెం బెల్లం వేసాం, నెయ్యితో వేయించాము. ఇక కోవా విషయం చెప్పక్కర్లే. ఇవన్నీ కాంబినేషన్ చాలా టేస్టీగా అనిపించింది. ఇక నేనైతే మా హస్బెండ్కి పెడుతున్నాను.
తిని ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
ఏమేసావు ఇందులో? చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఉమ్,
chilakada dumpa, గోధుమ పిండి, బెల్లం, ఇంకా ఇది పైదేమో కోవా, అంటే షుగర్ లేకుండా ఖర్జూరం వేసాను అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. కోవా. ఉమ్, చాలా బాగుంది.
మీకు స్వీట్స్ ఇష్టం ఉండదుగా,
అవును, ఇది ఇంట్లో చేసిందిగా బాగుంది.
బాగుందా? అదిగాక షుగర్ వాడలేదు కాబట్టి మనకి హెల్దీ. నచ్చింది అయితే.
బాగుంది, చాలా బాగుంది.
మా హస్బెండ్ ఎంతో బాగుంటే తప్ప పెద్దగా కాంప్లిమెంట్స్ ఇవ్వరు. ఇది చాలా నచ్చింది, అందుకే అలా చెప్పారు. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.